మొదటిది ఏంటిదంటే, you will be honored and made first. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఎప్పుడైతే దేవుని మనస్ఫూర్తిగా వెంబడిస్తామో, ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా సన్నిహితంగా బ్రతుకుతామో, ఎప్పుడైతే ఆయనకి మహిమ తెచ్చే జీవితంగా మన జీవితం ఉంటుందో, ఆయన ఏం చేస్తాడు తెలుసా అండి? మనల్ని ఘనపరిచే దేవుడు. అంటే మొదటి వానిగా, పై వానిగా చేస్తాడు. రెండవది ఏంటిదంటే, He will make you fruitful. ఫలభరితముగా మారుస్తాడు. మీరు పట్టుకున్నదంతా ఫలభరితముగా మారుతుంది. ఎంతమందికి అటువంటిది కావాలి? ఏం పట్టుకున్నా శాపమేనండి, ఏం పట్టుకున్నా నష్టమేనండి. ఏ ప్రయత్నం చేసినా, ఏ వ్యాపారము మొదలు పెట్టినా, ఏ ఉద్యోగానికి వెళ్ళినా ఎవ్వరికి నేనంటే నచ్చట్లేదు, అందరూ నన్ను తిరస్కరిస్తున్నారు, నేను సరే నా సొంత ప్రయత్నాలు నేను చేద్దాం అనుకున్న ఆ ప్రయత్నాల్లో అపజయమే అని ఈ మాటలు వినబడుతున్నాయా? లేకపోతే ఈ అనుభవాలు మీరు కలిగి ఉన్నారా? దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు దగ్గరగా బ్రతుకు, మీరు నాకు సమీపంగా రండి, అప్పుడు నేనేం చేస్తానంటే మిమ్మల్ని ఫలభరితులుగా చేస్తాను. ఆమేన్. పట్టుకున్నదల్లా ఆశీర్వదించబడుతుంది అంట. అట్టి అభిషేకం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చును గాక. ఆమేన్. మూడవది ఏంటిదంటే, ఆయన మన ఆహారాన్ని ఆశీర్వదిస్తాడు. He will bless the food that we eat. నాలుగవది ఏంటిదంటే, మీరు లోపలికి వచ్చినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు మీరు ఆశీర్వదించబడతారు, దీవించబడతారని ఆయన వాక్యం తెలియజేస్తుంది. అంటే మీ ప్రతి నడక, మీ రాకపోకలు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడంట. మీరు బయటికి వెళ్తున్నప్పుడు ఆశీర్వాదముతోటి వెళ్తారంట. లోనకు వచ్చినప్పుడు దయ్యాలతోటి తిరిగి రారండి. చాలా మంది వచ్చి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వారి దయ్యాలు, వీరి దయ్యాలు పట్టుకొని వస్తుంటారు. అంటే అర్థం ఏంటిదంటే, చాలా మంది అనవసరమైన స్నేహాలు, అనవసరమైన కార్యక్రమాలు, అనవసరమైన పార్ట్నర్షిప్స్ పెడుతూ అనవసరమైన తలనొప్పులు, నష్టాలు, కష్టాలు, గలిబిలిలు, కలవరాలు ఇంటికి తీసుకొని వస్తారంట. కానీ దేవుడు సర్వజ్ఞాని. సర్వజ్ఞానితోటి మనం ఉన్నప్పుడు ఎవరితోటి పార్ట్నర్షిప్ చేయాలి, ఎవరితో చేయకూడదు, ఎవరితోటి మనం స్నేహం ఉండాలి, ఎవరితోటి ఉండకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు తానే ఆ సమయంలో మనకి ప్రేరేపిస్తాడు. అందుకనే మన రాకపోకలో కూడా దీవెన ఉంటది. వెళ్ళేటప్పుడు దీవించబడుతున్నారు, కానీ వచ్చేటప్పుడు ఎలాగ వస్తున్నారండి? చూడండి, మీ భర్త గారిని చూడండి, లేకపోతే మీరే గమనించుకోండి. వెళ్ళేటప్పుడు సంతోషంగా ఉత్సాహంగా వెళ్తారు, వచ్చేటప్పుడేమో భయంకరమైన కోపము, డిస్కరేజ్మెంట్, డిప్రెషన్, ఇవన్నీ దయ్యాలే అంట నేనైతే. Depression, discouragement are all the works of the enemy. అది అపవాది యొక్క కార్యాలు. ఈరోజు ఇంటికి వచ్చేటప్పుడు డిస్కరేజ్మెంట్ తోటి వస్తున్నారా? వెళ్ళిన అదే సంతోషంతో వస్తున్నారా? వెళ్ళిన అదే ప్యాషన్తో, ఉత్సాహంతో, ఆనందంతో వస్తున్నారా? లేకపోతే బాధతో, వేదంతో, నష్టముతో, యాక్సిడెంట్స్తో, అపాయాలతో వస్తున్నారా? దేవుడు ఆయన మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తి నీడను విశ్రమించువాడే, మీ పాదాల్ని తొట్రిల్లనీయడంట మన దేవుడు. ఈరోజు మాటి మాటికి నాకు యాక్సిడెంట్స్ అవుతున్నాయండి. ఎందుకు అవుతున్నాయి? దేవుని తీసుకెళ్తున్నారా? దేవుని సన్నిధి ఉందా మీకు తోడు? దేవుడు మీతోటి నడుస్తున్నాడా? గమనిస్తున్నారా? ప్రార్థన చేసి వెళ్తున్నారా? ప్రార్థన చేయకుండా అడుగు బయటకు వేస్తున్నారా? అలాగే చేస్తున్నట్లయితే మరలా ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళండి.
దేవుని కాపుదల, హృదయపూర్వకమైన ప్రార్థన, ఏదో కేవలం ఏదో కొన్ని మాటలు చెప్పడం కాదండి, హృదయపూర్వకంగా యేసయ్య నీ రక్తపు ముద్ర నా పైన ఉంచు, నా రాకపోకలు నాకు కాపుదల దయచే. నేనైతే కాలేజ్కి వెళ్ళేటప్పుడు, నేను టూ వీలర్ నడిపేటప్పుడు దానిపైన ప్రభు యేసు రక్తం చేయం, ప్రభు యేసు రక్తం చేయ, దేవా ఈ రక్తం నీ రక్తం చేత ముద్రించయ్యా, నా రాకపోకలు క్షేమాన్ని దయచేయ్యా అని ప్రతిసారి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వేడుకుంటానే ఉండేదాన్ని. ఈరోజు మనం కూడా మాటి మాటికి హాస్పిటల్ బిల్స్ అండి, మాటి మాటికి ఖర్చులు, అనవసరమైన ఖర్చులు. ఒకవేళ అవసరమైనవి అంటే అనుకోవచ్చు, కానీ అనవసరంగా ఏదో పిచ్చి పనికి, ఏదో అజ్ఞానంతో చేసిన పనికి, అజ్ఞానంగా వెళ్ళిన మార్గాలు బట్టి తెచ్చుకుంటున్నాం. అందుకనే మీ your walk, that means your coming and going will be blessed. ఐదవది ఏంటిదంటే దేవుడు మీ శత్రువులకి ఓటమి కలుగజేస్తాడంట. ఆమేన్. మీకు విరుద్ధంగా మాట్లాడిన వారు, మీకు విరుద్ధంగా కార్యాలు చేస్తున్న వారు, ఎంతోమంది ఆఫీసెస్లో టూ మచ్ రైవలరీ కదండి. పక్కన వారు ఎంతగానో కాంపిటేటివ్. మనమేమో యథార్థంగా దేవుని బిడ్డలుగా ప్రవర్తిస్తున్నప్పుడు మనల్ని రెచ్చగొట్టడానికి చిన్న చిన్న సైతాన్లను ఉంటారు. మనం నెమ్మదిని, మన సమాధానాన్ని, మన ఇంటెగ్రిటీని పాడు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. అందుకే అట్లాంటి సమయంలో ఇంకా మౌనం ఉంటే బెటర్. ఎందుకంటే దేవుడే వారికి ఓటమిని ఇస్తాడంట. హల్లెలూయా. మనము దేవునికి తగ్గట్టు, దేవుని ఆజ్ఞలు తగ్గట్టు బ్రతుకుతున్నట్లయితే దేవుడే మన శత్రువులకి ఓటమిని ఇస్తాడు. ఆరవది ఏంటిదంటే everything that you do will be blessed. That means whatever you touch, whatever you put your hand upon, it will be blessed. ఏడవది ఏంటిదంటే మీరు నాకు ప్రత్యక్ష, ఆ వచనం చదువుతారా? మీరు నాకు ప్రతిష్ఠ జనులు అవుతారని. అది ఎక్కడ ఉందండి ఆ వచనం చదవండి.
ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును.
ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించదను.
నిన్ను స్థాపించును.
ప్రతిష్ఠిత జనముగా అంటే you are a separate people, అంటే you are a holy people. పరిశుద్ధమైన జనముగా దేవుడు మనల్ని ఏర్పరచడమే అదొక గొప్ప ఆశీర్వాదము అని నమ్మిన వారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్తారండి. మనము పరిశుద్ధ జనము అంట, అదే ఒక గొప్ప ఆశీర్వాదం. అందరిలాగా దేవుడు మనల్ని చూడట్లేదండి, దేవుడు మనల్ని ప్రత్యేకంగా చూస్తున్నాడు అంట. అంటే ప్రత్యేకమైన కాపుదల. చూడండి, అందరు పబ్లిక్కి సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారా? Do they have security guards? Do they have bouncers? వాళ్ళకంతా కూడా ఫుల్ ప్రోటోకాల్ ఏం ఉండదండి. కానీ ఎవరైతే ముఖ్యమైన వారో, ఎవరైతే చోజన్ ఫర్ the గవర్నమెంటో, అట్లాంటి వారికి exemplary security వాళ్ళకి ఇవ్వబడుతుంది. ఎందుకు అని అంటే they are chosen and we are the chosen generation of God. Hallelujah. We are the kingdom people. Amen. మనము దేవుని యాజక రాజుడైన యాజక సమూహము, రాజులైన యాజక సమూహము కాబట్టి, we are a chosen generation కాబట్టి, అందరికి ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మనకైతే ప్రతి ఒక్కరికి ఇద్దరు దేవదూతలు ఇచ్చాడంట దేవుడు. హల్లెలూయా.
దేవుడు అట్లాంటి సెక్యూరిటీ ఇచ్చాడండి. చూడండి, హోలీనెస్ is a blessing. ఆ పరిశుద్ధత, ఆ ప్రతిష్ఠిత దేవుడు మనకిచ్చాడంటే ఏడవది కాదు. ఎనిమిదవది ఏంటిదంటే, మనము చదివిన వచనాల్లోనే సమరి తీసినట్లయితే, your blessing will be seen by people. మీరు ఆశీర్వదించబడటము ప్రతి మనుషుడు గుర్తించగలుగుతారంట. నేను వారు అంత దీన స్థితిలో ఉన్నప్పుడు చూశాను, వీరింత దీన దశలో ఉన్నప్పుడు నేను గమనించాను, వీరింత తక్కువ స్థితి నుండి ఇంత గొప్ప స్థితికి వెళ్ళారంటే అది వాళ్ళ పని కాదు, వారి వెనుక పనిచేస్తున్న దేవుని శక్తియే అని గుర్తించగలిగిన రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంట.
నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున నీ పశువుల విషయంలోను,
నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలగజేయను. సమృద్ధి చెప్పండి, సమృద్ధి అనండి. సమృద్ధి గర్భఫల విషయంలో, పంట విషయంలో. పంట అంటే ఇప్పుడు ఈ సమయంలో, ఈ సందర్భంలో ఉద్యోగ విషయంలోనో, వ్యాపార విషయంలోనో, లేకపోతే మీకు నిజంగా పంటలు ఉన్నాయేమో, ఆ పంటల విషయంలోనూ, నీ గర్భము విషయంలో. ఎంతమందికి గర్భంలో దేవుడు వారికి సమృద్ధిని ఇస్తాడంట. ఆయన వాక్యంలో ఉంటది, గర్భము లేని దానా అని ఏడ్చావు కదా, ఇంతమంది పిల్లలు నేను ఎలాగ కన్నాను, ఇంతమంది నాకు ఎలాగ వచ్చారు, నాకే ఆశ్చర్యంగా ఉంది అన్న రీతిగా ఉంటదంట. ఈ రోజు గర్భఫలం లేదేమో, దేవుడు కొన్ని సంవత్సరాల తర్వాత మీకు నలుగురు ఐదుగురు ఇవ్వబోతున్నాడేమో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు అండి. గర్భఫల విషయంలో, పంట విషయంలో, ఇంకేంటండి?
నేల పంట విషయంలోను,
పశువుల విషయములోను. పశువుల విషయము అంటే ఆస్తులు. పశువులు ఆ రోజులు చూడాలంటే ఒక ప్రాపర్టీ, ఒక ఎసెట్. ఎంత పశువులు ఉంటే అంత ఆస్తి పరులు. యోబుని చూసినట్లయితే అందరికంటే ఆస్తి పరుడు, ఎందుకంటే he had so many camels, ఒంటెలు, గాడిదలు, గుర్రాలు, ఈ పశువులు, కోడేలు, ఇవన్నీ కూడా ఉండటంతో ఆయన ధనవంతుడు. అదే రీతిగా నీ పశువుల విషయంలో అంటే ఆస్తి విషయంలో నువ్వు సమృద్ధిగా ఉంటావు, నీ గర్భఫల విషయంలో సమృద్ధిగా ఉంటావు, ఇంకేంటి నేల పంట విషయంలో సమృద్ధిగా ఉంటావు. అంటే మీరు చేయనిదంతా కూడా సఫలం అవుతుందంట. 10వది ఏంటిదంటే ఆర్థికమైన సమృద్ధి. ఏంటది? ఆర్థికమైన సమృద్ధి. ఆర్థిక సమృద్ధి దేవుడు మనకిస్తాడంట. మన దేవుడు is always about being poor అని అంటూ ఉంటారండి చాలా మంది. దీనంగా అడుక్కు తినే పరిస్థితిలో ఉంటేనే దేవుడు మెచ్చుతాడంటే ఎంత ప్రాస్పరిటీ గాస్పెల్ ఎంత తప్పైనదో, పావర్టీ గాస్పెల్ కూడా అంత తప్పైనది. హల్లెలూయా. నమ్ముతున్నారా? అత్యధికముగా దేవుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని దీవిస్తాడంటే ఎంత తప్పు ఉందో, అదే రీతిగా మీరు దీన దశలోనే ఉండాలి, మీరు అడుక్కునే పరిస్థితిలోనే ఉండాలి, మీకు అసలు ఏమి మీరు కలిగి ఉండొద్దు అనటం కూడా అంతే తప్పు. నమ్ముతున్నారండి? ఈరోజు however wrong prosperity gospel is, that wrong is poverty gospel. ఈరోజు మనుషులు ఇద్దరు ఇట్లు ఉంటారు, లేకపోతే ఇక్కడ ఉంటారు. కానీ దేవుడు ఇక్కడ షరతుతో కూడిన వాగ్దానాలు ఇస్తున్నాడు. ఏంటి ఆ షరతుతో కూడిన వాగ్దానము? మీరు నా ఆజ్ఞలు గైకొనిన ఎడల అప్పుడు మీకు ఇవ్వబడతాయి. అప్పుడు మీకు నిజంగా ఇవన్నీ చదువుతుంటే మనలో ఒకలాంటి సంతోషం కదా, ఓ నా దేవుడు ఇలా కూడా చెప్పాడు. ఎందుకంటే మనం ఎప్పుడు చూస్తాము ఆయన చాతగాని వాడు, ఆయన ఎప్పుడు దీన దశలో ఉండమంటాడు, ఆయన మనకి ఏది అవసరం వద్దు, ఏం అవసరం లేదు అని చెప్పే దేవుడు అని అంటూ ఉంటారు. కానీ God is the God of abundance. నమ్మిన వారు ఆమేన్ అని చెప్పండి.
సమృద్ధిగా ఇచ్చే దేవుడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? అపవాది అయిన సాతాను చావగొట్టడానికి, steal, kill and destroy, దొంగలించడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వచ్చాడు. కానీ ఏమన్నాడు తెలుసా యేసయ్య? నేనైతే జీవం ఇవ్వటానికి వచ్చాను, మామూలు జీవం కాదు, సమృద్ధి అయిన జీవం ఇవ్వటానికి వచ్చానంట. అటువంటి దేవుడు అండి మనం సేవించే దేవుడు. ఈరోజు అపవాదిలాగా చాలా మంది ఇవన్నీ ఉండకూడదు, ఇవన్నీ చేయకూడదు అని అక్కర్లేని షరతులు, అక్కర్లేని పద్ధతులు, అక్కర్లేని ఆచారాలు, పితృ పారంపర్యంగా వస్తున్న ఆచారాలు ఇవన్నీ పెడుతున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను సమృద్ధి అయిన జీవం ఇవ్వటానికి మీకోసం వచ్చాను. Forget, cancel all the lies of the devil. అపవాది చెప్తున్న అబద్ధాలన్నీ కొట్టివేయండి. మీరు నన్ను వెంబడిస్తే నేను మిమ్మల్ని ఆశీర్వదించకుండా ఉండలేను అంటున్నాడండి. చిన్న మాటలు చెప్పాలంటే, ఒక్క మాటలు చెప్పాలంటే, మీరు నాకు దగ్గరగా జీవిస్తున్నట్లయితే నేను మిమ్మల్ని ఆశీర్వదించకుండా ఉండలేను.